ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో one of the best mass మూవీస్లో ఒకటి 1993లో రిలీజ్ అయిన ముఠామేస్త్రి. ఈ సినిమా వెనకదులున్నటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు ఏంటంటే, 1993 సంక్రాంతి సీజన్ అయిపోయిన తర్వాత ఆదివారం రోజు ఈ సినిమా రిలీజ్ అయ్యింది. అందుకు కారణం, ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉంది, కానీ సెన్సార్ ప్రాబ్లం రావటం వల్ల, అందువల్ల సినిమా లేట్ అవ్వటం వల్ల ఈ సినిమా సంక్రాంతి సీజన్ మిస్ చేసుకుని సంక్రాంతి అయిపోయిన తర్వాత రిలీజ్ అవ్వాల్సి వచ్చింది. అయినా సరే ఓపెనింగ్స్లో ఆల్ టైమ్ రికార్డ్స్ని క్రియేట్ చేసింది ముఠామేస్త్రి. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మిక్స్డ్ ట్యాగ్ని దక్కించుకుంది. కానీ ఫస్ట్ డే, ఫస్ట్ వీక్ ఇలా అన్ని చోట్ల ఆల్ టైమ్ రికార్డ్స్ని నెలకొల్పి మెగాస్టార్ క్రేజ్ని నిరూపించింది. అయితే ఓవరాల్గా బాక్సాఫీస్ దగ్గర బిజినెస్ అనేది చాలా ఎక్కువగా జరగటం వల్ల కేవలం ఒక డీసెంట్ హిట్ సినిమాగా మాత్రమే సరిపెట్టుకుంది ముఠామేస్త్రి. ఈ సినిమా వెనుకున్నటువంటి మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ సినిమా షూటింగ్ అవుతున్నప్పుడు ఈ సినిమాకి టైటిల్ ఏమి పెట్టాలని మేకర్స్ చాలా డీప్గా థింక్ చేస్తున్నప్పుడు ఒక న్యూస్ పేపర్లో మీడియా వాళ్ళు ముఠామేస్త్రిగా నటిస్తున్న చిరంజీవి అని చిరంజీవి గారి గురించి ఆర్టికల్ రాయడంతో, ఈ ముఠామేస్త్రి అనే టైటిల్ చాలా బాగుందే, కథకి మరియు చిరంజీవి గారి క్యారెక్టర్కి కూడా చాలా యాప్ట్గా ఉంది, సో ఇదే ఫిక్స్ చేద్దాం అని మేకర్స్ ఫిక్స్ చేయటం అనేది జరిగింది ఈ టైటిల్ని. అలా ముఠామేస్త్రి అనే టైటిల్ మూవీకి పెట్టటం అనేది జరిగింది మేకర్స్. ఇక బాక్సాఫీస్ దగ్గర మిక్సెడ్ ట్యాగ్ తెచ్చుకున్న సరే ఓపెనింగ్స్లో రికార్డ్స్ క్రియేట్ చేసిన ఈ సినిమా 1993కి గాను ఆ ఏడాది హయ్యెస్ట్ కలెక్టెడ్ తెలుగు సినిమాగా నిలిచి చరిత్ర సృష్టించింది. అయితే మెగాస్టార్ ఫ్యాన్స్కి మరియు మాస్ ఆడియన్స్ చాలా మందికి వన్ ఆఫ్ the favourite మూవీస్లో ఈ సినిమా ఒకటి. సో చూశారుగా ముఠామేస్త్రి సినిమా యొక్క కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ సినిమాపై మీ ఒపీనియన్ని, ఈ సినిమాలో మీకు ఇష్టమైన సాంగ్ ఏదో కామెంట్ చేయండి.